ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు ఇచ్చే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపు నీ కోసం ఒక అదృష్టం అనేది ఎదురు చూస్తూ ఉందమ్మా. ఇది కంట పడిన వెంటనే విను అని మనకు ఏదో తెలియని సందేశంతో సాయినాథుడు మన ముందుకైతే వచ్చారండి. తప్పకుండా సాయినాథుని సందేశం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఎంతోమంది ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఫలితం రాక ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. కానీ ఇక్కడ అలా జరగదండి. శివ రామరాజు గారు గురూజీ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువు గారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువు గారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Phone number nine double five three five nine six three nine zero అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా? మరి మన సాయినాథుడు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఇది చూసిన వెంటనే వినమ్మా. ఎందుకంటే రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉంది. తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డ అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు ఈ సందేశం తన కంటికి కనపడిన వెంటనే వినమని చెబుతూ ఉన్నారు. వారి కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉందని, ఈ సందేశం విన్నవారికి ఆ ఆశ్చర్యం ఏమిటో తెలుస్తుందని సాయినాథుడు అంటూ ఉన్నారు. తప్పకుండా ఈ సందేశం మన కంటపడిన పడుతుందో, ఎవరి కంట పడినా కూడా సాయినాథుని వాక్కుని విని తీరాలండి. సాయినాథుని నమ్మేవారు ఈరోజు సాయినాథుని గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సందేశం ప్రతి ఒక్కటి కూడా సాయి బిడ్డకు చేరుతుందని, ప్రతి సాయి బిడ్డ కూడా ఈ సందేశాన్ని వింటారని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. తన బిడ్డల కోసం ఆ తండ్రి అందించబోతున్నటువంటి అదృష్టం ఏంటి, ఆ వాక్కు ఏమిటో మనందరం కూడా సాయినాథుని మాటల్లోని విని తెలుసుకుందామా? సాయినాథుడు ఈ విధంగా చెప్తూ, బిడ్డ ఇది చూసిన వెంటనే విను, నీ బాబాను నేనే చెప్తున్నాను కదా, రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉందమ్మా. ఈ లోకంలో ప్రతి ఒక్కటి మారుతాయి తల్లి. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. ప్రతి సందర్భము ఆశ్చర్యమైనదే బిడ్డ.
నీకు ఏమీ జరగడం లేదని నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదూ తల్లి. నువ్వు అలా కన్ కన్నీరు పెట్టుకోవడం నేను నీ బాబాను చూస్తూ ఊరుకోగలనా? నీ తండ్రి ఎప్పుడైనా కానీ నువ్వు అడిగింది కాదు లేదు అని అన్నానా? ఈ తండ్రి నీకు ఉండగా ఎందుకమ్మా నీకు ఆ కన్నీరు? ఇప్పటితో నీ జీవితం ఏమి ముగిసిపోలేదుగా బిడ్డ. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా జరగవచ్చు, కానీ ఈ సందర్భంలో ఇవే జరుగుతాయని నీకు ఎవ్వరు చెప్పరు. అలాగే నువ్వు కూడా ఊహించుకోను కూడదు. నా జీవితంలో ఇన్ని కష్టాలు ఉన్నాయి, మరుక్షణమే నేను ఇంకా కష్టాల ఊబిలో కూరుకుపోతానేమో అని ఎప్పుడూ నువ్వు అనుకోవద్దు. అది ఎవరికీ తెలియదమ్మా. నీ తలరాతను రాసిన నాకు తప్ప. నీకిప్పుడు కష్టాలు ఉన్నాయమ్మా, నేను ఒప్పుకున్నాను. కానీ కొద్ది రోజులలోనే ఆ కష్టాల నుంచి నువ్వు విముక్తి పొందబోతున్నావు. ఆ విషయం నీకు తెలుసా? కానీ నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు, ఇప్పటి వరకు నేను కష్టాలు అనుభవించాను, రాను రాను కూడా ఆ కష్టాలు ఇంకా ఎక్కువయ్యే సూచనలు నాకు కనిపిస్తున్నాయి అని. అది తప్పు బిడ్డ. ఇంతటితో నీ కష్టాలకు నేను ముగింపు పలకబోతున్నాను. కొద్ది రోజులు ఓపికగా ఉండు. నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. క్షణకాలంలో నీ జీవితం మారిపోబోతుంది. ఆ జీవితం అద్భుతంగా మారడానికి కేవలం క్షణం చాలదా? నీ సంతోషం కోసం నేను ఇలా చెబుతున్నాను అని అనుకుంటున్నావా? లేదు తల్లి, లేదు. నేను నిజమే చెబుతున్నాను. కావాలంటే నువ్వే ఒక్కసారి ఆలోచించుకుని చూడు. కొన్ని రోజుల ముందు నువ్వు ఎంతో ఆనందంగా ఉన్నావు. ఏ దిగులు కష్టము లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతూ ఉన్నావు. జీవితం గురించి కొంచెమైనా సరే ఆలోచన ఉందా? జీవితం అనేది జరుగుతూ ఉంటేనే కదా వాటన్నింటినీ నువ్వు తెలుసుకోగలుగుతావు. సీతాకోక చిలుక వలె సంతోషంగా స్వేచ్ఛగా ఎగురుతూ ఉండేదానివి మరి. అలాంటి నీ జీవితంలో ఒక్క క్షణంలో అంతా కూడా తలక్రిందులుగా మారిపోయింది. నిజమేనా? కొన్ని రోజుల క్రితం నీ జీవితం గురించి ఎలాంటి ఆలోచన లేని నీకు ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో అని దిగులు పట్టుకుంది కదూ. అసలు నీ జీవితం ఎలా ఉంటుందని నువ్వు ఊహించావా తల్లి? ఇన్ని బాధ్యతలు నీకు వస్తాయని నువ్వు కలలో అయినా ఊహించలేదు కదా.
నువ్వు ఎంతో సంతోషంగా గడుపుతున్న సమయంలో, ఎంతో ఆనందంగా ఉన్న సమయంలో ఇన్ని బాధ్యతలు నీపై రావాలని నువ్వు అనుకున్నావా? ఇన్ని కష్టాలు నువ్వు ఎదుర్కోవాలని నువ్వు ఊహించావా? లేదు కదూ. నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకున్నావు. కానీ ఆకస్మాత్తుగా ఆకస్మికంగా అకస్మాత్తుగా నువ్వు ఊహించని విధంగా ఈ సమస్యలు వచ్చి పడ్డాయి. నువ్వు ఎంతగానో సతమతమైపోతూ ఉన్నావు, ఎంతో ఇబ్బంది పడుతున్నావు, ఎంతగానో ఆలోచిస్తూ ఉన్నావు, జీవితం అనేది ఎలా పోతుంది అని. తల్లి, ఆలోచించావా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నీ గురించి నువ్వు ఆలోచించలేదు. అంటే ఆలోచించేటటువంటి ఆ రోజులు నీకు రాలేదు. ఈరోజు మాత్రం ఎందుకమ్మా ఇంతగా ఆలోచిస్తూ ఉన్నావు? నా జీవితం ఏమైపోతుందో అని బాధపడకు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు ఎటువంటి ప్రమాదము జరగదు. ఎలాంటి కీడు నీకు జరగనివ్వను. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు సమస్యలు ఎలా అయితే ఊహించని విధంగా నీకు వచ్చాయో అదే విధంగా నువ్వు కష్టపడుతూ ఉన్నప్పుడు కూడా నీ జీవితం ఊహించని విధంగా సంతోషంగా మారిపోతుంది. నువ్వు కోల్పోయిన రోజులు తిరిగి నువ్వు పొందుతావు. బాధపడకు. ఈ కష్టాలు ఎలా అయితే వచ్చాయో అలానే వెళ్ళిపోతాయమ్మా. కష్టాలు నీకు శాశ్వతం కాదు. నేను ఉన్నాను కదా, అన్నీ నేనే చూసుకుంటాను, అన్నీ నేను సరిచేస్తాను. ఇవి నువ్వు అనుభవిస్తున్నటువంటి కొన్ని పాపకర్మలకు ప్రతిఫలం మాత్రమే. అంతటితో జీవితం అయిపోలేదుగా. జీవితాంతం నువ్వు కష్టపడవలసిన అవసరం లేదు. మరి కొద్ది రోజులు ఓపిక పట్టు, అన్నీ నేను సరిచేసేస్తాను. నా బిడ్డ మళ్ళీ ఎప్పటిలాగా సంతోషంగా తిరగడం నా కళ్ళారా నేను చూస్తాను. అతి త్వరలోనే ఆ విషయం నీకు కూడా అర్థమవుతుంది తల్లి. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు చాలు. నువ్వు ఇక ఏమీ చేయనవసరం లేదమ్మా. ఒకరోజు చేసే పని నేను చేసుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉండు, సరేనా? చూడు తల్లి, నేను మళ్ళీ చెబుతూ ఉన్నాను, ఆ సంతోషకాలం నీకు ఎలా అయిపోయిందో ఈ కష్టకాలం కూడా అలాగే అయిపోతుంది. నువ్వు కోల్పోయినటువంటి ఆనందకరమైన జీవితం మళ్ళీ నువ్వు తిరిగి పొందుతావు. అప్పుడు ఎలా అయితే ఆ కాలాన్ని దాటి వచ్చావో అలానే ఈ కష్టకాలాన్ని కూడా దాటి వెళ్ళిపోతావు. అందులో ఎలాంటి సందేహము లేదు. నువ్వు దీని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పటి వరకు నువ్వు అత్యంత కఠినమైన దశ నువ్వు చూశావు.
ఇక్కడ దెబ్బలు బయట నుండి కాదమ్మా, లోపల నుండి తగులుతున్నాయి. నిన్ను నువ్వే అవమానించుకునేలాగా, నీ సామర్థ్యంపై నీకు నమ్మకం పోయేలాగా పరిస్థితులు సృష్టించబడ్డాయి. నువ్వు ఎంత మంచి చేసినా చెడుగానే కనిపించింది. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా నీపైన నిందలు పడ్డాయి. ఆ సమయంలో జరిగిన అవమానాలను ఒక్కసారి గుర్తు చేసుకో. పది మందిలో తలదించుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. నువ్వు చేయని తప్పుకు నిందలు మోయాల్సిన దుస్థితి నీ విలువకు గుర్తించకుండా నిన్ను చులకనగా చూసిన సందర్భాలు ఒక్కొక్కటి గుండెల్లో ముళ్ళులాగా గుచ్చుకున్నాయి. ఒక్కసారి గుర్తు చేసుకుని నీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి నీ ఉనికిని ప్రశ్నించేలాగా చేశాయి. ఆత్మగౌరవమే ప్రాణంగా బతుకుతున్న నీకు ఆ ప్రాణం మీదే దెబ్బ కొట్టాను అని ఎంతోమంది బాధపడ్డారు. తర్వాత వాళ్ళ గర్వాన్ని పూర్తిగా నాశనం చేయడానికి నేను గొప్ప తెలివైన భావన తొలగించి నేను ఈ విశ్వంలో అనువుగా మాత్రమే అన్ని జ్ఞానాన్ని నీకు అందించడానికి ఈ పరీక్ష పెట్టాను. ఇదే సమయంలో నీపై జరిగిన కుట్రలు కుతంత్రాలు అన్నీ ఇన్ని కావు. నువ్వు ఊహించిన వ్యక్తులు నీకు ద్రోహం చేశారు. నువ్వు మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తులే నీకు వెన్నుపోటు పొడిచారు. నీ ఎదుగుదలను ఓర్వలేని వాళ్ళు నీ ప పతనానికి ప్రణాళికలు కూడా వేశారు. నీ బలహీనతలను ఆసరాగా తీసుకుని నిన్ను దెబ్బ కొట్టాలి, దెబ్బ తీయాలని చేశారు. ఒక విషయ వలయాన్ని సృష్టించారు. నిన్ను ఒంటరిని చేశారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక అయోమయ స్థితి జీవితం అనే ఈ ఆటలో నువ్వు ఆడిన ప్రతి నాటకంలోనూ నువ్వు ఓడిపోయేలాగా నీకు శత్రువులయ్యారు. మీ ఆప్తులే వారయ్యారు. నీవు ఏంటో తెలుసా? జాగ్రత్త అని మనుషుల్ని ఎలా అంచనా వేయాలో కూడా, ఎవరిని ఎంతవరకు నమ్మాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలో నువ్వు అంతలో ఉండు. నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు బిడ్డ. ఎంతవరకు స్నేహం చేయాలో ఆచరణాత్మకంగా చేసి చూపించు. ఇక నీకు జరిగినటువంటి మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి రూపంలోనూ మోసపోయావు. ఆర్థికంగా మోసపోయావు, మానసికంగా మోసపోయావు, నమ్మకం విషయంలో మోసపోయావు. నిన్ను ప్రాణంగా ప్రేమించిన వారు నిన్ను అర్థం చేసుకోలేకపోయారు. నీకు అవసరమైనప్పుడు చెయ్యి అందించకుండా నెట్టేశారు. అమ్మా, డబ్బు రూపంలో, మాట రూపంలో, ఆస్తి రూపంలో ఎన్నో మోసాలు జరిగాయి. నిన్ను అవి మరింత రాటు తేల్చాయి. మనుషుల నిజం స్వరూపాలను నీకు చూపించాయి. ముఖం ఇంకో ముఖం కూడా ఉంటుందని, మాటలకు చేసే పనులు సంబంధం ఉండదు అని నీకు అనుభవపూర్వకంగా నేర్పించారు. ఇది నీకు గుణపాఠంగా మిగలబోతుంది. ఆ అనుభవం అనే పాఠాన్ని నీకు ఈ పరీక్ష ద్వారా నేర్చుకున్నావు కదా. ఆ అనుభవం ప్రపంచంలోని ఎవ్వరూ కూడా నిన్ను ఇంకా మోసం చేయలేరు. నీకు రేపటి రోజు నుంచి కూడా అన్ని శుభాలు జరగబోతున్నాయి. గొప్ప ఆనందాలను, అదృష్టాలను నీకు నేను తీసుకొస్తున్నాను. సంతోషంగా ఉండమ్మా. నేను ఇచ్చేది ఎవరూ ఇవ్వలేనిది, నీకు ఎప్పటికీ నిలిచిపోయేది. పరమార్థం దొరుకుతుంది. నీ మార్పు నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది. ఈ సంకేతం సంపూర్ణంగా మార్పు, ఒక కొత్త జన్మ ఈ దశలో నీకు ఇచ్చాననే చెప్పుకోవాలి. నీకు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు కలగాలని చెప్పి నేను ఆశీర్వదిస్తూ నీకు గొప్ప బహుమతిని అందజేయబోతున్నాను అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఆ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, మనందరికీ కూడా నచ్చింది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని అందించండి. మీ నుంచి కోరుకున్నది నేను ఇది ఒకటే మాత్రమే ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కూడా ఈ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్. జై జై సాయిరామ్.